వాళ్ళు కార్పొరేషన్ ఇస్తున్నారు, ఇదేమో మైనార్టీలో ఉంది, వాళ్ళేమో బీసీలు ఇస్తున్నారు. వీళ్ళు ఏమంటారంటే మైనార్టీలో మేము ఇస్తామంటున్నారు, బీసీలో వాళ్ళు మేము ఇవ్వాలని భీష్మించి కూర్చున్నారు వాళ్ళు యాక్చువల్గా. అప్పుడు మేమంతా వెళ్ళడం జరిగింది. అక్కడ సత్యనారాయణ గారిని బీసీ వెల్ఫేర్ సెక్రటరీ గారితో కలిసి అంతా ఎక్స్ప్లెయిన్ చేసినాం. అంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఇది మేము మైనార్టీలో భాగము మాకు కాబట్టి అంటే చివరికి ఆయన ఏదో విధంగా ఒప్పుకున్నాడు. అది క్యాన్సిలేషన్ చేసి ఇప్పుడు మైనార్టీలోనే ఈ ఫెడరేషన్ బదులుగా కార్పొరేషన్ ఇస్తున్నారు. తొందరలో అది క్యాబినెట్ అప్రూవల్ ఒకటి కావాలి, అది కావడానికి ఒక టైం పడుతుందేమో, మరి జరుగుతుంది, ప్రాసెస్ జరుగుతుంది, తర్వాత ఇస్తారు. కాబట్టి మనకి మనం ఏమంటే ఏంటంటే ఒక్క కార్పొరేషన్ చైర్మన్ ఒకటే కాదు, ఒక్క కార్పొరేషన్ చైర్మన్ వచ్చిన తర్వాత మన ప్లాన్లు చాలా ఉన్నాయి. ఏమిటంటే గతంలో నేను ఒక మొత్తం బైలాస్ తయారు చేస్తున్నాను. మొట్టమొదటి నేను చేసింది ఏమిటంటే మన జనగణన చేయాలి కార్పొరేషన్ ద్వారా. ఎందుకంటే గవర్నమెంట్ ఏజెన్సీ ద్వారా ఎప్పుడైతే మనం జనగణన చేసి మన యొక్క పాపులేషన్ ఎంత ఉందో మనం ఒక్కసారి లెక్క వేస్తే తప్ప అది అథెంటిక్ ఉంటుంది, అథెంటిక్ శాస్త్రీయంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకొని మనం నేను అక్కడే చూస్తున్నాను, నంద్యాలలో మన కాన్స్టిట్యున్సీ మొత్తం మేము జనగణన డోర్ టు డోర్ సర్వే చేసి మొత్తం బుక్కులు కూడా అన్ని తయారు చేసినాము. కానీ ఆశించిన విధంగా ఆ పాపులేషన్ మాకు లభించలేదు. కాబట్టి మనం ఇట్లా విధంగా హాఫ్ హార్టెడ్గా చేస్తే లాభం లేదు, కమిటెడ్గా చేస్తామంటేనే ఆ యొక్క ప్రాసెస్ తీసుకోవాలి, ఆ ప్రాజెక్ట్ తీసుకోవాలి తప్ప ఊరికే ఆషామాషి తీసుకొని లాభం లేదు. కాబట్టి అది కాబట్టి కార్పొరేషన్ ఇప్పుడు కాకపోతే నెల రెండు లోపల వస్తుంది. వచ్చిన తర్వాత ఎవరు కార్పొరేషన్